ప్రభుత్వ అధికారులు స్పందించాలి, మా నీటి అవసరం తీర్చాలి. ప్రభుత్వ అధికారులు స్పందించాలి, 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 ప్రభుత్వ అధికారులు స్పందించాలి.
ఎంపీడీఓ గారు రావాలి, ఎంపీడీఓ గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు.
అంటే
సార్ నెల కాదు సార్, మూడు నెలలు, మూడు నెలలు.
సరే ఒక్క నిమిషం నన్ను చెప్పనే, నన్ను చెప్పనేమో, నన్ను ఒక నెల రోజులు సమస్య ఉంది కదా. ఇప్పుడు శనివారం రోజు తీసుకుని వచ్చారు. మీరు ఎవరో ఒక ఇద్దరు వచ్చి శనివారం రోజు నాకు దృష్టి తీసుకుని వచ్చారు. మేము ఏ గారికి వెంటనే ఏ గారికి తెలియజేశాను. ఏ గారు వెంటనే ఎస్టిమేట్ వేసింది. ఇప్పుడు మీరు రాకముందే ఏ గారు చెప్పారు, ఈ విధంగా వస్తున్నారు సార్ వాళ్ళు వచ్చింది. మేము జెడ్పీ జిల్లా పరిషత్కి కన్సర్న్ ఫండ్స్ కోసం పంపిస్తున్నాం. ఇది ఏంటంటే ఇది
సార్, ఇప్పుడు మీరు దాని సంపు గురించి మాట్లాడుతున్నారు. ప్రస్తుతానికి తాగేదానికి
నన్ను చెప్పనేమ్మా బాబు, నన్ను నన్ను చెప్పని.
సంపు గురించి కాదు, ప్రస్తుతానికి మనం నీళ్ళు వచ్చే మార్గం చెప్పండి.
శాశ్వత పరిష్కారం అది. ఇప్పుడు టెంపరీగా మీకు ఉందమ్మా, నన్ను చెప్పనేమ్మా, చెప్పని. టెంపరీగా టెంపరీగా మీకు వెహికల్ ప్రొవైడ్ చేస్తున్నారు.
నాయకులు చూస్తారా?
ట్రాన్స్పోర్ట్, వాటర్ ట్రాన్స్పోర్ట్ చేసి మీకు సరఫరా చేస్తారు టెంపరీగా.
ఇప్పుడు ఈరోజు సార్,
ఏదే
ఉండు, ఉండు, ఉండరా.
ఈరోజు సార్ మూడు నెలలు సార్.
అవునబ్బా, నిజమేనా?
గుంటలో నీళ్ళు తాగి దురదలు పుట్టి గీకున్నారు సార్.
ఇప్పుడు నిజమేనా నిజమేనా? మా దృష్టికి ఏమైనా వచ్చిందా? మా దృష్టికి ఏమైనా వచ్చిందా?
మా వాటర్
మీకు మీకు వెంటనే ట్రాక్టర్తో
మాకు ఇవ్వలేదు. మేమైతే ఎమ్మెల్యే గారికి చెప్పుకున్నాం, ఎమ్మెల్యే గారికి మేము చెప్పుకున్నాం. ఎమ్మెల్యే గారు ఇచ్చింది అది, మీ అధికారులు ఇచ్చింది కాదు.
ఎమ్మెల్యే గారికి ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాం.
మాకు అవసరం లేదు. అధికారులు మాట్లాడుతూ అయింది ఇది. పైప్ లైన్ ఆ పైప్ లైన్తో మాకు నీళ్ళు అందించాలా? సర్పంచ్ గారు స్పందించరు, పంచాయత్ సెక్రటరీ స్పందించరు. ఎట్లా సార్ ఇది చెప్పండి? మాకు ఉన్నప్పటి నుంచి గత పదిహేను సంవత్సరాల నుంచి ఇదే బాధ మాకు. నిడిగుర్తి పంచాయతీ. మరి మీ సమస్య ఎట్లా తీరుస్తారు చెప్పండి?
డిప్యూటీ ఎంపీడీ ఆ డిప్యూటీ ఎంపీడీ ఉన్నారు, మీరు ఎట్టపోయారా? డిప్యూటీ ఎంపీడీ
మాకు ట్యాంకర్లతో నీళ్ళు వద్దు.
మన మనపాలన ఒక నిమిషం, ఒక నిమిషం. ప్రభుత్వం ఇది ప్రజా నీటి సరఫరా కోసం బోర్లు వేసింది. వేస్తే అన్ని గ్రామాలకి, వాళ్ళు నిడిగుర్తి పంచాయతీలో అన్ని గ్రామాలకి నీటి సరఫరా జరుగుతుంది. అక్కడ కొంతమంది ఆ గ్రామస్తులు, పొరుగు పొరుగురు గ్రామస్తులు ఆడ ప్రభుత్వ భూమిని అనధికారికంగా అక్రమంగా ఆక్రమణ చేసి అక్కడ బోరు బావులు అనేటివి వేసుకున్నారు, మోటార్ బావులు అనేటివి వేసుకున్నారు. ఆ మోటార్ బావులు వేసుకో మోటార్ బోర్లు వేసుకోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి లవ భూగర్భ జలాలు అనేటివి ఇంకిపోయినాయి. ఇంకిపోయడం వల్ల మాకు బోర్లకి నీరు రావట్లేదు. అది ప్రధానమైన సమస్య. ఈరోజు మేము రావడానికి ఇరవై రోజుల నుంచి నీరు రాకపోవడానికి అది ప్రధానమైన సమస్య. ఎందుకంటే ఆ గ్రామస్తులు అందరూ అంతా కూడా ఆ బోరు దగ్గర ఉన్నటువంటి పరిసరాలను కూడా ఆక్రమణ చేసేసుకొని పుచ్చ, వేరుశనగ అంటే పంటలు పండించుకుంటున్నారు. వాళ్ళు కావాల్సినట్టు బోర్లు వేసుకుంటున్నారు.
అదే అదే ఎందుకు రాలేదు అని నేను అనలైజ్ చేస్తే చెప్పారు మాకు
అర్థమైందా?
సంవత్సరానికి ఐదు ఐదు సార్లు వేస్తారు సార్.
జనాలు. ఇప్పుడు అవన్నీ ఎంఆర్ఓ దృష్టికి కూడా తీసుకుని వెళ్ళారు.
సంవత్సరం
ఎంఆర్ఓతో కూడా మాట్లాడతాను నేను. అవన్నీ అనధికార కనెక్షన్స్ ఏమైనా ఉంటే తీపిచ్చేస్తాము.
సార్, ఎంఆర్ఓ గారి దృష్టికి వెళ్ళింది, తండోరేశారు, అయినా లెక్క చేయకుండా జరుగుతా ఉంది. మరి తలారులు తండే తలారులు తండోరేసిన తర్వాత తలారులు తండోరేసిన తర్వాత వాళ్ళు ఆ పని చేస్తున్నప్పుడు అధికారులు గమ్మనే కూర్చున్నారంటే మేము వచ్చి వచ్చేదాకా గమ్మనే కూర్చున్నారు.
సార్, అది కాదు సార్, ప్రస్తుతానికి నీళ్ళే లేవు సార్ మాకు. ఇరవై రోజుల నుంచి కూర్చోన్నారు అంటే
తండోరేశారు కదా, మీరు ఎందుకు ఆ భూమిని వ్యవసాయం చేస్తున్నారని చెప్పి అధికారులు అడగాలి కదా.
సార్, నాలుగు గోడల మధ్య మీ పాలన మాకొద్దు, మీ అధికార బలాలు మాకొద్దు, మీ అధికార రాజకీయాలు మాకొద్దు.
మరి ఇప్పుడు అడగలేదే, ఇప్పుడు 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 అడగలేదే. మీరు తండ మీరు తండ మేము చెప్పాము, మీరు తండోరేశారు, అయిపోయింది.
నాలుగు గోడల మధ్య మీరు పెన్నెత్తుకొని గ్రీనింగ్ తీసుకొని రాయాల్సిన అవసరం లేదు.
తండోరేసిన తర్వాత ఏమైందా?
మా సమస్యని దీర్ఘంగా వచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి మా సమస్య కనుక్కోండి. మేము ఎటువంటి బతుకులు బతుకుతున్నాం చూడండి. అర్థమైనా? మీరు నాలుగు గోడల మధ్య మీకు మీ ఏసీ గదులు కూర్చొని ప్రభుత్వ ప్రజలు జీతాలు ప్రజలు జీతాలు ఇస్తుంటే తీసుకొని మీరు ప్రజా సమస్యల పట్ల స్పందించకపోతే మేము ఎలా
మేము ఇక్కడ చెప్తాము, ఆడ తండోరేస్తారు, వాళ్ళు దాన్ని పరిశీలన పెడతారు.
సార్, తాత్కాలికంగా పరిష్కారం అయితే మాకు వద్దు సార్.
బతకాలి? మాకు నీళ్ళు లేకపోతే మేము ఎలా బతకాలి?
ట్యాంకర్లు నీళ్ళు అయితే మాకు వద్దు సార్.
అర్థమైందా? రండి మా ఊరికి.
మాకు వద్దు. మాకు మాకు హక్కు ఉంది.
ఒక నిమిషం, ఒక నిమిషం, రెండున్నర
పాయింట్ వేస్తున్నారు మాకు. దాని నుంచి మాకు నీళ్లు
ఒక నిమిషం,
ఎంత అన్యాయంగా ఆక్రమంగా వ్యవసాయం చేస్తారు
ఏం సమస్య అని చెప్పండి.
సార్, అదే అదే మిమ్మల్ని అందరం వచ్చినదే సమస్య. ఎందుకంటే పూర్తి స్థాయిలో మండలం మీద రెవెన్యూ ప్రకారంగా భూ సరిహద్దుల గురించి, భూమి గురించి పూర్తి వివరణగా మీకు తెలుసుంటది. గత ఒక సంవత్సరం రోజుల నుంచి అరవై డెబ్బై ఎకరాలు ప్రభుత్వ భూములు అక్రమంగా ఆక్రమణ చేసుకొని అదే ప్రజలకి నీటి సరఫరా అందిస్తున్నటువంటి బోరు బావు బోర్ల దగ్గర బోర్ పాయింట్లు ఇతరులు వచ్చి బోర్ పాయింట్లు వేసుకొని ప్రజలకు వస్తున్నటువంటి నీరు ఈ చెనకు కానీ అదేవిధంగా పుచ్చ ఇవి వేసుకొని ఆ బోర్ బావుల దగ్గర బోర్లు వేస్తున్నారు. ఆ బోర్లు వేయడం వల్ల ఈ ప్రజలకు వచ్చేటువంటి నీళ్లు శాతం భూగర్భ జలాలు ఇంకిపోయినాయి. ఇప్పుడు ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల నుంచి మాకు నీళ్ళు లేకుండా
నెల నెల నెల
అది
అరవండి గట్టిగా, అరవండి మ్యామ్, అరవండి గట్టిగా, నీళ్ళు రావట్లేదు అనేసి.
పంచనామా కన్నా మీకు తెలిసిందే, దండోరా కూడా వేయించాము, పంచనామా కూడా కండక్ట్ చేసుకున్నాము.
గ్రామ సభ పెట్టమండి, ఎగ్గొట్టారు సార్.
ఎవరు కూడా మళ్ళీ కారు వేయొద్దు, వాటర్ ఇంక మీరు చెప్పారు
మీరు అది తండోరు ఏం చేస్తారు సార్ వాళ్ళకి?
సార్? మీ తలారులు మీ తలారులు తండోరు వేసింది ఏ రోజు పరిష్కారం అయింది?
కదా.
సార్, మీకు అధికారాలు లేదా?
ఏ రోజు పరిష్కారం అయింది?
చెప్పేదేనండి,
మీ తలారు మీరు మీరు
మీకు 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 రైట్స్ లేవా?
మా దగ్గరికి వచ్చినాయి.
తండోరు వేసింది ఏ రోజు పరిష్కారం అయింది మాకు చెప్పండి.
ఎవరన్నా కానీ అట్లాంటి వాళ్ళు వస్తే మా ఇచ్చే యాక్షన్.
పలానా రోజు పరిష్కారం చేశాము.
నెక్స్ట్ వాటర్ సమస్య ఉంది.
ఇప్పుడు వల్లమేడు వల్లమేడు గ్రామంలో బోర్డు పెడతానన్నారు.
వాటర్ వాటర్ సమస్య ఎమ్మెల్యే సిఐ గారు
తండోరు వేయించారు.
ఆమె ఏ ఊరిది? High school high school ఏ ఏ స్కూల్
వల్లమేడుకి ట్రాన్స్ఫార్మర్ పెట్టడానికి పర్మిషన్ లేదన్నారు.
మాట్లాడింది మాట్లాడింది అదే
చిన్న చిన్న విషయం సార్, చిన్న విషయం.
వల్లమేడికి ట్రాన్స్ఫార్మర్ పెట్టడానికి లేదు.
ఆ రోజు వల్లమేడికి తాగు రోడ్డు అంది చేయిస్తాం.
వన్ ఇయర్ నుంచి
ఎప్పుడు సార్ మేము చచ్చిపోయిన తర్వాత? మేము చచ్చిపోయిన తర్వాత
పరిష్కారం చేస్తున్నాం.
ఎప్పుడు చేపిస్తావు?
మీరు అడిగింది ఏంది?
అవన్నీ కుదరని చెప్పండి రా.
కారు వేయొద్దు అని చెప్పి అడిగారు.
అదే చూడన్న మా ఆ వాటర్ తీసుకోండి, ప్రసవ చూడండి. అదే మేము తాగేదా?
పంచనామా కండక్ట్ చేసుకొని దండోరా కూడా వేయించాము.
రేపు వస్తాం.
అందరికీ నమస్కారము. తిరుపతి జిల్లా వాకాడ మండలం నిడిగుర్తి పంచాయతీ వల్లమేడ గ్రామం మరియు రెడ్డిపాలెం గ్రామం, బాలాజీ నగరు గ్రామాల నుంచి ప్రజలు మేము తరలివచ్చాము. ఏంటంటే ప్రధానమైన సమస్య నీటి కొరత. ఎందుకంటే మనపాలన మాకు బోర్ పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆశా ఆశతో కొంతమంది బోరు బావులు అనేటివి వేసుకున్నారు. శనగ అదేవిధంగా పుచ్చ సాగు చేస్తున్నారు వ్యవసాయం. అందువల్ల వాళ్ళు వేసినటువంటి బోర్ల వల్ల మాకు ఉన్నటువంటి పాయింట్లో జ జలవర్ణత తగ్గిపోయింది, భూగర్భ జలాలు అనేవి తగ్గిపోయినాయి. అందుకారణంగా మాకు ఇరవై రోజుల నుంచి నీరు రావట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు, గ్రామం నుంచి వచ్చినటువంటి మహిళలు, అదేవిధంగా మా గ్రామం నుంచి వచ్చినటువంటి అందరం ఇటువంటి సమస్యతో ఇరవై రోజుల నుంచి చాలా కష్టాలుగా బాధపడుతున్నాం. అయితే సంబంధిత సర్పంచ్ కానీ, సంబంధిత అధికారులు, పంచాయత్ సెక్రటరీ కానీ, విఆర్ఓలు కానీ, అదేవిధంగా మండల అధికారి అధికారి కానీ, ఎంఆర్ఓ గారు కానీ ఎటువంటి స్పందన లేదు. అదే ఈరోజు మాట్లాడితే రేపు వస్తానని చెప్పున్నారు. క్రితంలో కూడా ఇటువంటి సమస్యలతో మేము అనేక సార్లు ఇబ్బందులు పడ్డాము, తరాలుగా ఇబ్బందులు పడ్డాము. అయితే మా మీద దయచే దయచూపి మా మా ఎమ్మెల్యే గారు పాశం సునీల్ కుమార్ గారు రెండు వేల పదిహేడు సంవత్సరంలో వాటర్ ట్యాంకు ఇప్పించడం జరిగింది. అందువల్ల మేము చాలా సంతోషపడ్డాము. అయితే నీళ్లు వస్తున్న క్రమంలో గత సంవత్సరం రోజుల నుంచి ఇటు మనపాలన ఉన్నటువంటి కొంతమంది దురాశతో ఆక్రమణకు గురి గురయ్యి పొలాన్ని గురి చేసి అక్కడ పుచ్చ వేరుశనగ అనేది సాగు చేస్తున్నారు. దీని కారణంగా భూ భూజలాలు ఎండిపోవడం వల్ల మాకు నీరు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఈ సమస్యని కలెక్టర్ దృష్టికి మరియు మా శాసనసభ్యుల దృష్టికి తీసుకొని పోవాలని మేము ఆశతో కోరుతున్నాము. మీడియా వారు మాకు సహకరించగలరని ఆశిస్తున్నాము. Thank you.
అని పంచాయతీ గ్రామ ప్రజలు అండి, మేమంతా ఎనిమిది గ్రామాలకు సంబంధించిన వాళ్ళని. రెండు వేల పదిహేడులో టీడీపీ గవర్నమెంట్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఎస్సీ సబ్ ప్లాన్ కింద మాకు ట్యాంక్ ఒకటి శాంక్షన్ చేశాడండి. అక్కడి నుంచి మా గ్రామం నుంచి, వల్లమేడ గ్రామం నుంచి మాకు మనపాలెం దగ్గర సుమారు ఒక పది కిలోమీటర్ల దగ్గర బోర్ పాయింట్ అనేది కేటాయించడం జరిగింది. ఆ బోర్ పాయింట్ వేసిన పరిధిలో మొత్తం ప్రభుత్వ భూమి ఇంచుమించు అరవై నుంచి డెబ్బై ఎకరాలు ప్రభుత్వ భూమి ఉందండి. ఆ రోజు అక్కడ మాకు కేటాయించడం జరిగింది. వేసిన తర్వాత క్రమేపీ కొద్ది రోజులు జరిగే కొద్దీ అక్కడ ఆ పరిసరాల్లో ఉన్నటువంటి గ్రామస్తులు కొంతమంది శనగ, పుచ్చ సాగు చేస్తూ వస్తున్నారు, మూడు కార్లు సాగు చేస్తూ వస్తున్నారు. ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో దాన్ని వాళ్ళ భుజబలంతో మా దగ్గర మాకేదైతే నీటి నీటి సదుపాయం కల్పించి బోర్ పాయింట్ వేసారో ఆ పాయింట్ చుట్టూరు వాళ్ళు శనగ సాగు చేస్తూ ఉన్నారు. అది చేయడం వల్ల ఏమవుతుందంటే మాకు ఆరు నెలల వరకు నీళ్లు ఉన్నాయి, ఆరు నెలల వరకు నీళ్లు అందడం లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాము మేము. దయచేసి దీని మీద ఉన్నతాధికారులు స్పందించి అక్కడ సాగు చేస్తున్నటువంటి శనగ సాగు చేస్తున్నటువంటి వారికి వారికి అధికారులు వచ్చి వాళ్ళకి విన్నవించుకొని ఒక కారు పంట పట్టేట్టుగా వాళ్ళతో మాట్లాడాలి దయచేసి. ఎందుకంటే రెండు కార్లు పంట పెట్టడం వల్ల నీరు నీళ్లు ఇంకిపోవడం జరుగుతుంది, నీళ్లు సరిగా అందడం లేదు. నీరు ఏదైతే ఉందో అది ఉప్పు ఉప్పు ఉప్పుగా మారుతుంది, ఉప్పు నీటిగా మారిపోతుంది. చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాము. దయచేసి ఇది నిడిగుర్తి పంచాయతీ మొత్తం సమస్య ఇది ఒక వల్లమేడ గ్రామస్తులు కాదు, ఇక్కడ అందరూ రెడ్డిపాలెం, మనపాలెం అందరూ వచ్చున్నారు, ఇక్కడికి శ్రీపురం అందరూ వచ్చున్నారు. మా అందరి సమస్యని మీ దృష్టికి తీసుకొస్తున్నాము. దయచేసి మా సమస్య తీర్చగలరని ఈ సభాముఖంగా ఎమ్మెల్యే గారు కూడా రీసెంట్గా గ్రీవెన్స్లో మాకు ఒక సంపు కావాలని కూడా ఇచ్చాము, శాంక్షన్ చేస్తామని చెప్పారు ఆయన. ఈ సమస్యను కూడా ఆయన దృష్టికి తీసుకెళ్తాము. ఇది మాకు సమస్యగా చాలా చాలా అంటే చాలా సమస్యగా తయారైంది. దయచేసి దీన్ని ఈ సమస్యను సాల్వ్ చేసి మాకందరికీ నీరు అందించగలరని మీ అందరిని కోరుతున్నాం.